త్వరలోనే జగన్ రెడ్డికి బిగ్ షాక్ తగలబోతుందా? పలువురు ఎమ్మెల్సీలు వైసీపీని వీడేందుకు రెడీ అవుతున్నారా? ఈ మేరకు టీడీపీలో చేరుతామంటూ ఆ పార్టీ నేతలకు వర్తమానం పంపుతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇప్పటికే 5 వైసీపీ ఎమ్మెల్సీలు టీడీపీ నేతలను కలిసి పార్టీలో చేరుతామని తెలిపారు. ఈ క్రమంలోనే శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జాకియా ఖానం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎంఎండి ఫరూక్ను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా వైసీపీలో తమకు ఎదురైన అవమానాలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. పవర్లో ఉన్నంతకాలం జగన్ను కలిసి మాట్లాడింది లేదని, తమకు ఎమ్మెల్సీ ఇవ్వడమే ఎక్కువ అన్నట్లుగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఘోర పరాజయంతోనూ ఎమ్మెల్సీలను జగన్ పిలిచి మాట్లాడారు తప్పితే అధికారం దక్కితే తమకు జగన్ నుంచి పిలుపు వచ్చి ఉండేదే కాదని జాకియా ఖానం చెప్పినట్లుగా తెలుస్తుంది. ఆమె మాట్లాడిన విధానం చూస్తే వైసీపీలో కొనసాగే పరిస్థితే లేదని టీడీపీలో చేరేందుకు సంకేతాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరో వైసీపీ ఎమ్మెల్సీ ఫరూక్ను కలిశారని, మంత్రి అపాయింట్మెంట్ ఇస్తే మరో ఎమ్మెల్సీ కూడా కలుస్తానని చెప్పినట్లుగా సమాచారం. త్వరలోనే 5 ఎమ్మెల్సీలు టీడీపీలో చేరేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. జగన్ రెడ్డి మాత్రం మండలిలో తమకున్న బలంతో కూటమి సర్కార్ను ఇరుకున పెడుతున్నారు. కానీ వైసీపీ ఎమ్మెల్సీలు ఇలా ఒక్కొక్కరుగా టీడీపీలో చేరేందుకు ప్రయత్నించడంతో జగన్ ఆశలన్నీ అడియాశలు అయ్యేలాగా కనిపిస్తున్నాయి.